అసెంబ్లీలో అధికార పార్టీని ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యూహాలు బెడిసికొట్టాయి. సబితా ఇంద్రారెడ్డిని సీఎం అవమానపరిచారని క్షమాపణలు చెప్పాలని సభ ప్రారంభం నుంచి ఆందోళనకు దిగిన గులాబీ ఎమ్మెల్యేలకు స్పీకర్ మైక్ ఇవ్వలేదు. అదే పనిగా సభా కార్యక్రమాలకు అడ్డుకుంటే సభ నుంచి సస్పెండ్ చేస్తారని ఆశించారు. అయితే ప్రభుత్వం మాత్రం సస్పెన్షన్ జోలికి వెళ్లకపోవడంతో సడన్ గా వ్యూహం మార్చి సీఎం ఛాంబర్ ముందు ఆందోళనకు దిగారు. అయినా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అనుకున్నంత మైలేజ్ మాత్రం రాలేదన్న చర్చ జరుగుతున్నది. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి సీఎం రేవంత్ క్షమాపణలు చెప్పాలని అసెంబ్లీ ప్రారంభం నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. సబితకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. అయితే ఈలోపు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ తుది తీర్పు ఇవ్వటంతో ప్రభుత్వం ఆ అంశంపై స్టేట్మెంట్ ఇచ్చింది. దీనిపై అన్ని పక్షాలు తమ అభిప్రాయాలు చెప్పాలని స్పీకర్ సూచించారు. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం సబితా అంశంపైనే ఆందోళన కొనసాగించారు. ఎస్సీ వర్గీకరణకు గులాబీ పార్టీ వ్యతిరేకమా, ఎవరు మాట్లాడరా అని అధికార పార్టీ నుంచి విమర్శలు రావడంతో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ వర్గీకరణను స్వాగతించారు. అయితే సబితా అంశంపై మాట్లాడే ఛాన్స్ స్పీకర్ ఇవ్వకపోవడంతో హరీష్ రావు వ్యూహాన్ని చేంజ్ చేశారు. సభలో మిగతా పక్షాలు మాట్లాడుతున్న సమయంలో ఒకవైపు బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలతో సభలో నిరసన చేయిస్తూ మరోవైపు మిగతా ఎమ్మెల్యేలతో కలిసి బయటకు వచ్చారు. సడన్ గా సీఎం ఛాంబర్ ముందుకు వెళ్లి బైఠాయించి Congress కు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో మార్షల్స్ వచ్చి బయటకు తీసుకొచ్చారు. అయితే సభా కార్యక్రమాలను అడ్డుకుంటే తమను ప్రభుత్వం సస్పెండ్ చేస్తుందన్న ఆలోచనతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వేసిన ప్లాన్ బెడిసికొట్టిందన్న చర్చ జరుగుతోంది.